Hi friends, welcome back to our channel. నేను మొన్న గుంటూరు వెళ్ళానండి ఫీల్డ్స్, మిర్చి ఫీల్డ్ చూడడానికి. అయితే పక్కన మనకు ఈ కాటన్ ఫీల్డ్ కనిపించేసరికి చిన్నపాటి వీడియో క్లిప్ తీసుకున్నాను అనమాట. సో ఫార్మర్ని అడిగానండి, ఈ పత్తి పొలాలు కూడా ఈ కాటన్ కూడా మీదేనా అడిగితే మాదే అన్నారు. సో మరి ఏం మందులు కొట్టారు, దాంతోపాటు అసలు ఇంతకీ ఈ వెరైటీ ఏంటి, అసలు పుచ్చులు లేవు, కాయలు ఈ విధంగా ఉన్నాయి, మనకు పత్తి తీయడానికి కూడా చాలా అనుకూలంగా చాలా బాగుందనమాట అని అడిగేసరికి తను, నేను ఈ అకిరా వేశానండి, అకిరా తులసి సీడ్స్ వాళ్ళది అన్నట్టుగా తను చెప్పడం జరిగిందనమాట. మరి మందులు ఎలా కొట్టారని కూడా అడిగాను. మందులు వచ్చేసి మనము 8 సార్లు స్ప్రే చేశానండి, సారీ ఒక 15 10 టైమ్స్ వరకు చేశాను. దాంతోపాటు నేను చేసిన మందులు వచ్చేసి ఈ నోక్రాను మోనోక్రోటోఫాస్ ఉంది కదా, ఇవే స్ప్రే చేశాను అనమాట. ఎక్కువగా రిపీటెడ్గా ఇవే చేసుకుంటూ వెళ్తే మనకు పుచ్చులు కానీ ఏమి లేదన్నట్టుగా తనైతే చెప్పడం జరిగిందనమాట. ఇంకా దీని గురించి మనము ఈ వెరైటీ గురించి ఇంకా క్లుప్తంగా తెలుసుకుందాం. ఆ గతంలో మనం తులసి సేవను వేశాము, కానీ మనకంత అనిపించలేదు, బాగానే ఉంది, బట్ పుచ్చులు అయితే అయినాయి. సో తను చేసిన మేనేజ్మెంట్ బట్టి ఉండొచ్చు అన్నట్టుగా ఒక ఆలోచన వచ్చిందనమాట. ఇప్పటికే తనకు 15 క్వింటాల దిగుబడి అయితే తీసామని చెప్పడం జరిగింది. ఇంకా ఈ విధంగా కాటన్ అయితే ఉందన్నమాట. సో దీన్ని బట్టి ఇంకా ఎన్ని క్వింటాల వరకు వస్తుందో మీరు కూడా ఒక లెక్క వేయండి. దాంతోపాటు వాళ్ళు స్ప్రేయింగ్లు వచ్చేసి ఈ మన తైవాన్ పంపులతో కాకుండా వాళ్ళు ఈ ట్రాక్టర్ సహాయంతో ఈ పెద్ద బండ్లు ఉంటాయి కదా, సో ఆ విధంగా అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందని చెప్పారనమాట. ఇప్పుడున్న కాటన్ ఎన్ని క్వింటాల వరకు అవుతుందో కామెంట్ చేయండి మిత్రులారా.